సంబంధిత శాఖ మంత్రివర్యులు ధనసరి అన్సూయ గారి నేతృత్వంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన ఈ కార్యక్రమానికి నాతో పాటు ముఖ్య అతిథులుగా ఉప ముఖ్యమంత్రి వర్యులు బట్టి విక్రమార్క గారు హైదరాబాద్ నగర ఇన్ఛార్జి మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు పెద్దలు మంత్రివర్యులు దామోదర్ రాజ నరసింహ గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు అక్క సోదరీమణి కొండ సురేఖమ్మ గారు అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మిగతా మంత్రివర్యులు శాసన సభ్యులు అదేవిధంగా హైదరాబాదు నగర నాయకులు ముప్పై మూడు జిల్లాలకు సంబంధించిన అధ్యక్షులు మా ఆడబిడ్డలందరు కూడా లేచి ఒక్కసారి మా ఆడబిడ్డలందరి ఇలా మీ అభిమానంతో మీరు లక్ష మంది ఈరోజు పరేడ్ గ్రౌండ్లో కథం దొక్కితే మీ నాయకత్వం మొత్తం ఈ సమావేశంలో ఈ సభా వేదికగా తెలంగాణ రాష్ట్రానికి మేము నాయకత్వం వహిస్తామని చెప్పి ఇవాళ ఆడబిడ్డలందరూ కూడా ఇక్కడ హాజరయ్యారు ఇవాళ నాకు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే ఇందిరమ్మ రాజ్యం రావాలి కాంగ్రెస్ ప్రభుత్వం ఉండాలి అప్పుడే ఆడబిడ్డలకు న్యాయం జరుగుతుందని సెప్టెంబర్ పదిహేడు నాడు రంగారెడ్డి జిల్లా తుక్కుగూడలో మన నాయకురాలు మన అమ్మ సోని అమ్మ ఆరు గ్యారెంటీలను ఈ తెలంగాణ ప్రజలకు ముఖ్యంగా ఆడబిడ్డలకు హామీ ఇచ్చి మీరు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయండి ఆరు గ్యారెంటీలను అమలు చేసే బాధ్యత నేను తీసుకుంటాను తుక్కు రాజీవ్ గాంధీ ప్రాంగణంలో సోనియా గాంధీ గారు మాట ఇచ్చిండ్రు ఆడబిడ్డలందరికీ తెలుసు రెండు వేల నాలుగులో కరీంనగర్ జిల్లాకు వచ్చినప్పుడు శ్రీమతి సోనియా గాంధీ గారు అరవై సంవత్సరాల ఆకాంక్ష వందలాది తెలంగాణ బిడ్డల ఆత్మ బలిదానాలను దృష్టిలో పెట్టుకొని ఆనాడు నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు మాట ఇవ్వడం జరిగింది మీరేం ఆలోచన చేస్తున్నారో మీ ఆత్మాభిమానం కోరుకుంటున్న తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది అని ఆనాడు శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ ప్రజలకు మాట ఇవ్వడం జరిగింది ఆ మాట నిలబెట్టుకోవడం ఎంత కష్టమైందో మీకందరికీ తెలుసు తెలంగాణ రాష్ట్రం ఇవ్వడంలో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ మనుగడ కోల్పోయి కేంద్రంలో ప్రభుత్వాన్ని కోల్పోయి తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నా మాట తప్పని మడమ తిప్పని నాయకురాలుగా మన నాయకురాలు సోని అమ్మ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఎంతోమంది తల్లులు తమ బిడ్డలు తెలంగాణ కోసం ఆత్మ బలిదానం చేసుకుంటుంటే ఆ తల్లుల కడుపు కోస తెలిసి ఒక బిడ్డను కోల్పోతే తల్లికి ఎంత దుఃఖం ఉంటుందో సోని అమ్మకు తెలుసు ఎందుకంటే తన కళ్ళ ముందల్నే తన అత్తగారిని ఏకే ఫార్టీ సెవెన్ తుపాకీ తూటాలతోని ముష్కర్లు కాల్చి చంపి తన భర్తను తమిళనాడులో ప్రజల మేలు కోసం పర్యటనకు పోతే మానవ పాంబులై రాజీవ్ గాంధీ గారిని బలి తీసుకుంటే కళ్ళ ముందు భర్తను కోల్పోయిన దుఃఖంతో ఇద్దరి చిన్న బిడ్డలను ఒళ్ళో పెట్టుకొని ఈ దేశానికి నాయకత్వం ఇవ్వాలి ఈ దేశంలో ఎవరి కుటుంబం కూడా కుటుంబ సభ్యులను కోల్పోవద్దు ఆ దుఃఖం ఎవరికి ఉండొద్దు అని ఆలోచన చేసింది మన నాయకురాలు సోనియమ్మ అందుకే తెలంగాణ ఉద్యమంలో పిల్లలు చచ్చిపోతుంటే ఆత్మ బలిదానాలు చేసుకుంటుంటే అధికారం పోయినా పర్వాలేదు ఆంధ్రప్రదేశ్లో పార్టీ చచ్చిపోయినా పర్వాలేదు కేంద్రంలో అధికారం కోల్పోయిన పర్వాలేదు ఇక తల్లి కూడా దుఃఖంతో తన బిడ్డను కోల్పోవద్దు నేను తెలంగాణ రాష్ట్రం ఇస్తా అని చెప్పి ఇచ్చిన మాట నిలబెట్టుకొని తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన మహిళ మహిళా శక్తి శ్రీమతి సోని అమ్మ అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్న మిత్రులారా ఇవాళ మా అక్కలకు మా చెల్లెళ్ళకు మా పెద్దమ్మలకు మా అమ్మలకు నేను గుర్తు చేయదలుచుకున్నా కాంగ్రెస్ పార్టీ అంటే ఇందిరమ్మ కాంగ్రెస్ పార్టీ అంటే సోనియమ్మ కాంగ్రెస్ పార్టీ అంటే ప్రియాంక గాంధీ మరి కాంగ్రెస్ పార్టీని నడుపుతున్నదే మహిళా శక్తి మన నాయకురాలు ఒక మహిళా నాయకత్వంలో మేము పని చేస్తున్నాము అంటే మేం గర్వంగా గొప్పగా చెప్పుకుంటున్నాం మా నాయకురాలు సోనియా గాంధీ అని అందుకే వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాలు ఏ ఆడబిడ్డను పట్టించుకోలే ఏ ఆడబిడ్డను కలవలే ఈ ఆనాటి ముఖ్యమంత్రి ఆడబిడ్డలు ఎట్లున్నారని అడగలే మహాలక్ష్మి గ్రూపుల పరిస్థితి చూడలే మీకు పావుల వడ్డీ ఇయ్యలేదు సున్నాకు వడ్డీ గురించి మాట్లాడలేదు మీ సంఘాలను దివాలా దీపించి మీ ఉసురు కలిగింది కాబట్టే ఇవాళ ఉద్యోగం ఊడిపోయి ఫామ్ హౌస్ వండుకున్నాడు వెనకటికి మన పెద్దలు చెప్పిండ్రు ఆడబిడ్డ కన్నీరు పెట్టద్దు ఏ ఇంట్లో ఆడబిడ్డ కన్నీళ్లు పెట్టదో ఆ కన్నీళ్లు ఊరికే పోవు తప్పకుండా ఆడబిడ్డలు పది సంవత్సరాలు కష్టాలలో కన్నీళ్లలో కేసీఆర్ కనికరం లేక సంఘాలను దివాలా దీపిస్తే ఆడబిడ్డలందరూ కంకణం కట్టుకొని కేసీఆర్ ను బండకేసి కొట్టినరు వంద మీటర్ల గోతి తీసి పాతి పెట్టినరు అందుకే ఇలా ఈ వేదిక మీద ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది ఇవాళ కాంగ్రెస్ అధికారంలో ఉంది అని అంటే మీ సోదరుడుగా మీ అన్నగా మీ తమ్ముడుగా మీ రేవంత్ అన్నగా ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన అంటే ఈ ఆడబిడ్డల ఆశీర్వాదం ఉండబట్టే మీరు నమ్మి విశ్వాసంతో ఓటేసిండు కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అందుకే ఆడబిడ్డల ఆశీర్వాదం తీసుకొని డిసెంబర్ ఏడు నాడు ఎల్పి స్టేడియంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చేసి డిసెంబర్ నాడు గంటలు తిరగకుందే మా ఆడబిడ్డల ఆశీర్వాదంతో ఏర్పడ్డది వాళ్లకు మేలు చేయాలని ఆర్టీసీ బస్సుల్లో ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణాన్ని కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసింది మా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి నేతృత్వంలో ఈ తొంభై రెండు రోజుల్లో ఇరవై ఐదు కోట్ల మంది ఆడబిడ్డలు బస్సుల్లో ఉచిత ప్రయాణం చేసి అది భద్రాచలం రామ్లవారి గుడి కావచ్చు సమ్మక్క సార్లమ్మ దైవ దర్శనం కావచ్చు యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి కావచ్చు అలంపూర్లో జోగులాంబ దర్శనం కావచ్చు అదే కాదు ఆయన అప్పుడో ఇప్పుడో కోపం చేస్తే చెప్ప అమ్మగారి ఇంటికి వణిక కావచ్చు ఈ ఆర్టీసీ బస్సులో మా అక్కలు మా చెల్లెళ్ళు ప్రయాణం చేసారు ఇవాళ మా ఆడబిడ్డలు మా అక్కలు మా చెల్లెళ్ళు ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తుంటే కేసీఆర్ అల్లుడు హరీష్ రావు ఆయన కొడుకు కేటీఆర్ కవిత కలిసి ఆటో డ్రైవర్లతో ధర్నా చేపిస్తారు కిరాయిలు ఇచ్చి ఏమన్నాయంటే ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సులు బంద్ చేయండి అని నేను అడగదలుచుకున్నా మా ఆడబిడ్డల్ని మీకు ఇచ్చే ఆర్టీసీ ఉచిత ప్రయాణం కేసీఆర్ బంద్ చేయాలంటుండ్రుఆర్ఎస్ వాళ్ళు ధర్నా చేస్తుండ్రు నన్ను ఏం చేయమంటారని చెప్పి నేను మిమ్మల్ని అడగదలుచుకున్నా నేనైతే ఎవడొచ్చినా సరే ఆడబిడ్డలకు అడ్డం పడితే ఆర్టీసీ బస్సు మీద ఎక్కించైనా సరే ఆడబిడ్డలకు ఉచిత బస్సు రవాణా సౌకర్యాన్ని మీ అందుబాటులకు తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి నేను చెప్పదలుచుకున్నా ఇదే కాదు రూపాయి రూపాయి కూడబెట్టి ఇంటి పని పాసి పని చేసి తట్ట పని పార పని మట్టి పని ముంబై దుబాయ్ వలసపోయిన ఆడబిడ్డలు రూపాయి రూపాయి కూడబెడితే ఇంటానికి ఏదన్నా జబ్బు వచ్చినా పిల్లలకు బాలేకపోయినా బిడ్డ ఇంటికి ప్రసవానికి వచ్చిన లక్షల రూపాయలు దావకాన ఖర్చుతున్నాయి ఆనాడు పేదవాళ్ళ ఆరోగ్యం కోసం కార్పొరేట్ వైద్యాన్ని అందించాలని డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా ఆనాడు రెండు లక్షల రూపాయల ఉచిత వైద్యాన్ని ఆడబిడ్డలకు ఆ రోజు అందించడు కాని ఘనత వహించిన చంద్రశేఖరరావు వచ్చి రాజీవ్ ఆరోగ్యశ్రీని మొత్తం ఎక్కడగా కుట్ట చేసాడు అందుకే ఇందిరమ్మ రాజ్యం వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన మరుక్షణం పెద్దలు దామోదర్ రాజ నరసింహ గారితో మాట్లాడి పేదవాళ్ళ వైద్యం కోసం అపోలో యశోదా ఎక్కడికి పోయినా పది లక్షల రూపాయలతో మీకు వైద్యం అందించాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకొని ప్రతి పేదవాడి ఆరోగ్యానికి మాది భరోసా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఇవాళ రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని అమలు చేస్తుంది ఇదే కాదు ఇవాళ మీరు ఆలోచన చేయండి ఒకనాడు కట్టెల పొయ్యి మీద వంట వండాలంటే పచ్చి కట్టెలు అడవిలోకి పోయి తీసుకొచ్చి పొయ్యిలో పెట్టి అవి మండక పొగ వచ్చి ఊపిరితిత్తులకు పోయి ఆడబిడ్డలు క్యాన్సర్ వచ్చి చచ్చిపోయేది పిల్లని ఇవ్వాలంటే ఆలోచన చేసేది ఎందుకంటే ఈ కట్టెల పొయ్యి మీద మా పిల్లతో వంట చేపిస్తే మా పిల్ల చచ్చిపోతుంది అని చెప్పి తల్లిదండ్రులు బాధపడుతున్న క్రమం ఆయల్లో సోనియం ఆలోచన చేసింది ఆడబిడ్డల కన్నీళ్లు తూడవాలంటే కట్టెల పొయ్యిని అటకెక్కించాలి గ్యాస్ పొయ్యి సిలిండర్ ఇవ్వాలని దీపం పథకం ద్వారా ఆయన ఆడబిడ్డలకు గ్యాస్ పొయ్యి సిలిండర్ ఇచ్చి నాలుగు వందల రూపాయలకే ఆనాడు సోని అమ్మ మీకు సిలిండర్ ఇచ్చింది కానీ సోని అమ్మ రాజ్యం పోయినాక కేసీఆర్ నరేంద్ర మోడీ వచ్చి నాలుగు వందల రూపాయల సిలిండర్ను పన్నెండు వందల రూపాయలు చేసి ఆడబిడ్డల సొమ్ము దోసుకొని కేసీఆర్ నరేంద్ర మోడీ ఆడబిడ్డల సొమ్ము కొల్లగొట్టే ప్రయత్నం చేసింది మళ్ళా గ్యాస్ పొయ్యి సిలిండర్ అటుకెక్కి కట్టెల పొయ్యి మీద వండుకునే పరిస్థితి వచ్చింది అందుకే ఆలోచన చేసి సోనియమ్మ నాకు చెప్పింది ఆడబిడ్డల కన్నీళ్లు తుడువాలంటే గ్యాస్ పొయ్యి సిలిండరు సిలిండరు ఐదు వందల రూపాయలకే ఇవ్వాలి అని చెప్తే పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మాట్లాడి సివిల్ సప్లైస్ అధికారులతో మాట్లాడి ఇవాళ ప్రతి ఆడబిడ్డకు ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తున్నాము అని అంటే ఇది ఆడబిడ్డల కోసమే ప్రత్యేకంగా తీసుకొచ్చిన పథకం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేయదంచుకున్నా అదే విధంగా అక్కలారా ఆలోచన చేయండి ఇంటి కరెంటు బిల్లు కట్టేది ఆడబిడ్డనే నేను వస్తుందంటేనే బిల్లు కట్టనికే పైసలు తీసిపెట్టాలి పాలకు పైసలు తీసిపెట్టాలి పిలగాని చదువులకు పైసలు తీసిపెట్టాలి సిట్టి పైసలకు ఇన్ని పైసలు తీసిపెట్టాలి ఇన్ని తీసినాక తినడానికి కూడా ఏం మిగిలని పరిస్థితి మా అక్కలకు అందుకే మేము పాదయాత్ర చేసినప్పుడు బట్టిగా గారు ఆదిలాబాద్ నుంచి ఖమ్మం నడిచినప్పుడు నేను వివిధ నియోజకవర్గాలలో పాదయాత్ర చేస్తున్నప్పుడు పేదవాళ్ళు వచ్చి అడిగిండ్రు అన్న భూమి నోళ్ళకు ఉచిత కరెంట్ ఇస్తున్నావు భూమి లేని పేదోలకు మాకేమిస్తామని మా ఇంటి కరెంటు బిల్లు కట్టలేకపోతున్నామన్నారు ఆలోచన చేసి అందుకే గృహలక్ష్మి ద్వారా మీ ఇండ్లలో రెండు వందల యూనిట్ల వరకు మీ ఇంటికి ఉచిత కరెంటు ఇచ్చి జీరో బిల్లు ద్వారా మిమ్మల్ని ఆదుకోవాలని ఆ పథకాన్ని కూడా బట్టి విక్రమార్క గారు విద్యుత్ శాఖ మంత్రిగా ఇవాళ ఆ పథకాన్ని కూడా అమలు చేయడం జరిగింది ఇది కూడా ఆడబిడ్డల్ని ఆదుకోవడానికి తీసుకొచ్చిన పథకం అదేవిధంగా పెద్దలు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వాస్తవంగా ఇందిరమ్మ ఇల్లు ఎన్నికల తర్వాత చూద్దామనుకున్నాం ఎందుకంటే కేసీఆర్ ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పు నా నెత్తి మీద మోపిపోయిండు సంసారం దివాలా దీపించుడు తాగుబోతుల సంసారం చేసిండు ఎక్కడ ఏమున్నదో తెలియదు సంసారం చిల్లం పొల్లం చేసిండు ఏడ ఏందుందో తెలియదు సంసారానికి వచ్చేటప్పటికే ఆగం ఆగం ఉన్నది ఇప్పట్లో ఏమి అనుకున్నా కానీ అన్ని చక్కది చిక్కుమల్ ఒకటి తర్వాత ఒకటి పరిష్కరించుకుంటూ మీకు ఆర్టీసీ బస్సు ఉచితంగా ప్రయాణం రాజీవ్ ఆరోగ్యశ్రీ ఐదు వందల రూపాయలకే సిలిండర్ రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ ఇవ్వడమే కాకుండా మిత్రుడు పొంగిలేడి శ్రీనివాసరెడ్డి రెడ్డి గారు పట్టుబట్టి ఎన్నికల కంటే ముందే పేద వాళ్లకు ఇందిరమ్మ ఇల్లు నేనే కార్యక్రమాన్ని పెడతా అని చెప్పి భద్రాచలంలో రామచంద్రుడు ఆశీర్వాదంతో మన మన్ననే ఇవాళ ఇందిరమ్మ ఇల్లు ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం ద్వారా ఐదు లక్షల రూపాయలు ఇచ్చి మీరు ఇల్లు కట్టుకునేటట్టు మీరు ఆత్మ గౌరవంతో బ్రతికేటట్టు మీ కుటుంబ గౌరవాన్ని మీరు నిలబెట్టుకునేటట్టు ఇవాళ నాలుగున్నర లక్షల ఇండ్లు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లతో ఇవాళ ఒక గొప్ప కార్యక్రమాన్ని తీసుకొని పేదవాళ్లకు ఇండ్లు ఇవ్వాలన్న పథకం తీసుకున్నాం ఆయల్లేం చెప్పిండు కేసీఆర్ డబ్బా ఇల్లు వద్దు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ముద్దు అన్నాడు ప్రతి పేదవాడికి కొడుకు కోడలు ఉంటే ఏడు ఉంటారు పండుగ పుట్ట అల్లుడు బిడ్డ వస్తే కోడి పంటారు కోడిపిల్లను మేకపిల్లను ఉంటే కట్టేస్తారు మీకు అందరికీ డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాను కేసీఆర్ పదేళ్ళు ఆశ చూపించాడు నేను అడుగుతున్నా మా ఆడబిడ్డల్ని మీకెవరికైనా డబల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా ఎవరికైనా మీకు డబల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా ఈ ఆడబిడ్డలకు వచ్చిందా అబద్దాలు చెప్పి పదేళ్ళు ఆడబిడ్డలు మోసం చేసి మళ్ళీ మోసం చేద్దాం అనుకుంటే డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇయవా బిడ్డ నీ లగ్గం చేస్తామని చెప్పి బండకేసి కొట్టిరు కేసీఆర్ అందుకే ఇవాళ పేదవాళ్లకు ఇందిరమ్మ ఇల్లు ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం ద్వారా మీరు కట్టుకోనికే ఇవాళ ఇందిరమ్మ ఇచ్చినాం ఇది పేదవాళ్ళ కోసం చేసిన పని కాదా అదే విధంగా ఇవాళ మా పెద్దలు పట్టి విక్రమార్క గారు ఆనాడు మహాలక్ష్మి గ్రూప్లో లక్షాధికారులను చేస్తాం ఆడపిడ్డలని అన్నారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇవాళ మా మిత్రుల సహకారంతో ఇంతముందే పెద్దలు చిన్నారెడ్డి గారు చెప్పారు అరవై మూడు లక్షల సంఘం సభ్యులు ఉన్నారు నేను ఒక్కటే మాట్లాడుతున్నా మా అక్కల్ని అరవై మూడు లక్షలు కాదు కోటి మంది మహిళా సభ్యులు మన సంఘాలలో చేరాలే కోటి మంది చేరండి కోటి మందిని ఒక్కొక్కరిని కోటీశ్వరరాలు చేసే బాధ్యత నేను తీసుకుంటా కోటి మందిని కోటీశ్వరులను చేస్తే తెలంగాణ బంగారు తెలంగాణ అవుతుంది తెలంగాణ అభివృద్ధి చెందిన తెలంగాణ అవుతుంది తెలంగాణ ధనిక తెలంగాణ అవుతుంది ప్రతి ఆడబిడ్డ కోటీశ్వరాలు అయినప్పుడు పిల్లల్ని డాక్టర్లు లాయర్లు ఐఏఎస్లు ఐపీఎస్లుగా చదివిపించుకుంటారు ఆత్మ గౌరవంతో కుటుంబాన్ని నడిపిస్తారు అదే ఆయన చేతుల నగదు ఉంటే సాయంత్రం తీసుకొని పోయి బెల్ట్ షాపులు ఇస్తాడు అవునా అదే అక్క అందుకే మా ఆడబిడ్డల్ని కోటీశ్వరులను చేయాలన్న ఆలోచనతోటి ఈరోజు మా అధికారులను మా శాంతకుమార్ గారిని చీఫ్ సెక్రటరీ గారిని మా సందీప్ సుల్తానియాని అదే విధంగా అనిత రామ్ చంద్రన్ గారిని మా సీతక్కను మా అక్కను అందరికీ నేను చెప్పిన ఏది ఏమైనా పరేడ్ గ్రౌండ్లో లక్ష మంది ఆడబిడ్డలతో సమావేశాన్ని ఏర్పాటు చేయండి అని నలభై ఎనిమిది గంటల ముందర చెప్తే నలభై ఎనిమిది గంటల్లో లక్ష మంది ఆడబిడ్డలు పరేడ్ గ్రౌండ్లో కథం దొక్కి మహిళా శక్తిని ఇవాళ నిరూపించు మీద నాకు సంపూర్ణమైన విశ్వాసం నమ్మకం కలిగింది మీరు అనుకుంటే సాధించలేని ఏమి లేదు ఇవాళ నేను మీ స్టాల్ చూసినా మీ నైపుణ్యం చూసినా మీ కష్టం చూసినా మీ మార్కెటింగ్ చూసిన మీ ఆడబిడ్డలందరితోని సంఘాలతోని సభ్యులతో నేను మాట్లాడినా వాళ్ళతో మాట్లాడక నాకు ఒక మాట అర్థమైంది మీరెంత మంచి ఉత్పత్తి చేసినా మీకు అమ్ముకోవడానికి ఒక మంచి వ్యాపార కేంద్రం లేదు ఇవాళ రేపు బట్టలు షాపింగ్ మాల్స్ చెన్నై మాల్ ఆ మాల్ ఈ మాల్ అని పెద్ద పెద్ద లైట్లు పెట్టి వాళ్ళు అమ్ముకుంటారు కానీ మా ఆడబిడ్డలు అమ్మాలంటే ఎక్కడ ఏమీ లేదు అందుకే ఈ వేదిక మీద నుంచి మా అధికారులు ఆదేశాలు ఇస్తున్నా రాబోయే నెల రోజుల్లో శిల్పారామం పక్కన మా ఆడబిడ్డలు ఉత్పత్తి చేసిన ప్రాడక్ట్స్ అమ్ముకోవడానికి వంద షాపులు మీకు పెట్టించి మీ ఉత్పత్తులు రాష్ట్రం కాదు జాతీయం కాదు అంతర్జాతీయ స్థాయిలో మీ ఉత్పత్తిలు అన్నీ అమ్ముకునే విధంగా మీకు స్టాళ్ళు ఏర్పాటు చేపించే బాధ్యత దానికి అవసరమైన ఏర్పాట్లు చేసే బాధ్యత నేను తీసుకుంటా నెల రోజులు తిరిగే లోపల శిల్పారామం పక్కన మా మహాలక్ష్మి గ్రూప్లకు స్టాళ్ళు ఉంటాయి మీరు ఏమేమి తయారు చేస్తారో అవన్నీ అక్కడ తాతాలు బిర్లాలతోని అదాని అంబానీలతోని మా ఆడబిడ్డలు పోటీ వాడే విధంగా మీరు తయారు చేసిన వాటిని అక్కడ అమ్ముకునే విధంగా మీకు చట్టబద్ధత కల్పించి మీకు న్యాయం చేసే విధంగా పూర్తి స్థాయిలో వ్యవస్థను ఏర్పాటు చేసే బాధ్యత నేను తీసుకుంటా ఇవాళ నేను మీకు మాట చేయదలుచుకున్నా కోటి మందిని ఐదేళ్ళు తిరిగే లోపల కోటి మంది ఆడబిడ్డల్ని కోటీ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం తీసుకుంటుంది మరి ఇవాళ కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావు కవితమ్మ అంటూరు రేవంత్ రెడ్డిని ఓడగొట్టాలే కాంగ్రెస్ని పడగొట్టాలి నేను అడగదలుచుకున్న మా అక్కల్ని ఏం పాపం చేసిన అక్క నేను ఎవరిదాన్ని ఆస్తి గుంజుకున్నానా ఎవరన్నా పెట్టుకుంటే నేను గుచ్చుక తిన్నానా పోని వాళ్ళ ఏమైనా ఫామ్ హౌస్ నేనేమన్నా గుట్ట భూమి అడిగినా లేకపోతే వాళ్ళు దోసుకున్న సొమ్ములు ఏమైనా వాటా అడిగినా ఆయనకున్న జన్వాడలు ఉన్న ఫామ్ హౌస్లు ఏమైనా రెండు రూమ్లు ఏమైనా అడిగినా నేను ఏం చేసినా ఆడబిడ్డల్ని బలోపేతం చేద్దామని చూసిన ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఇచ్చిన ఆరోగ్యశ్రీలో పది లక్షలు ఇచ్చిన సిలిండర్ ఐదు వందలకి ఇచ్చిన రెండు వందల యూనిట్లు ఉచితంగా కరెంట్ ఇచ్చిన ఇల్లు కట్టుకోనికే ఇందిరమ్మ ఐదు లక్షల రూపాయలు ఇచ్చిన ఇవాళ లక్ష మంది ఆడబిడ్డలు నీటికి పిలిచి కోటీశ్వరులను చేస్తే మీరు అరవై మూడు లక్షల సభ్యులున్న సంఘాలలో కోటి మంది కానీ కోటి మందిని కోటీశ్వరులను చేస్తా నేను చెప్పిన ఇదే మన తప్ప ఇదే మన మోసమా ఇదేవరకు అన్న అన్యాయమా కేసీఆర్ ఉన్నంతకాలం ఆయన బిడ్డ తప్ప ఎవరినన్నా చూసిండా బతుకమ్మ ఆడితే ఆమెనే ఆడాలి ఎంపీ కావాలంటే ఆమెనే కావాలి ఎమ్మెల్సీ కావాలంటే ఆమెనే కావాలి ఇక ఏదున్నా ఆయన బిడ్డ తప్ప ఇంకోరు బిడ్డలు దిక్కు చూసిండ ఆయన బిడ్డ ఆయనకి ఎంత ముద్దు మా అక్కల చెల్లెళ్ళు మాకు అంత ముద్దు కాదా మా అక్కల చెల్లెళ్ళు బాగుండాలని మేము కోరుకుంటే తప్ప మీ సోదరుడుగా వ్యవసాయ కుటుంబం నుంచి నేను నల్లమల్ల అడవులో నుంచి అచ్చంపేట నుంచి హైదరాబాద్ వరకు వచ్చి ఇవాళ ఒక వ్యవసాయం చేసుకునే పిల్లగా కుటుంబం నుంచి వచ్చిన నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే చూసి ఓర్వలేకపోతున్నాను వాళ్ళ కడుపులా ఒకటే బుగులు అవుతుంది అరేకి వ్యవసాయం చేసుకున్న వాళ్ళ పిల్లగాడు వచ్చి ముఖ్యమంత్రి అవుతాడాన్ని దొరలే కూర్చోవాలి నా కుర్సీలా వ్యవసాయదారులు కూచవద్దా అని నేను అడుగుతున్నా ఎందుకు ఇవాళ ప్రజలు మాకు తీర్పిచ్చారు మా కోట్లు వేసిన తొంభై మూడు లక్షల మంది మమ్మల్ని ఆశీర్వదించి ఆ కుర్సీలో కూర్చోబెట్టిారు ఏమైనా అయ్య పేరు చెప్పి కూర్చున్నానా విరాసతులు కూడా పుణ్యానికి ఇచ్చినా లేకపోతే ఎవనింట్లో నన్ను ఉంటే రాత్రి కూడా దొంగతనం చేసిన మా అక్క బాజాత ప్రజల దగ్గరికి వెళ్ళినాం ప్రజలకు చెప్పినాం ఇందిరామ్మ రాజ్యం తెస్తామన్నాం కాంగ్రెస్ అధికారంలోకి వస్తాదన్నాం ఆరు గ్యారంటీలు అమలు చేస్తామన్నాం ఆ మాట తెలంగాణ ఇచ్చిన సోనియమ్మతోని మీకు చెప్పించినాం సోని అమ్మ మీద నమ్మకంతో కాంగ్రెస్ మీద భరోసాతోని ఇవాళ ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిండ్రు మీరు అందరు మీరేసిన ప్రభుత్వాన్ని మీరు గెలిపించిన కాంగ్రెస్ను ఇవాళ పడగొడతామని చెప్పి ఫామ్ హౌస్లో చిందులు వేస్తుర్రు నేను అడుగుతున్న అక్కలారా చూసుకుంటూ ఊరుకుందామా లేకపోతే సలాఖీ ఎర్ర గాల్చి పిల్లల మీద వాతలు పెడదామా మీరు ఒక్కసారి చెప్పండి నేనైతే ఒక మాట చెప్పదలుచుకున్నా ఎవడైతే ఈ ప్రభుత్వాన్ని పడగొడతానో ఈ ప్రభుత్వానికి ఏదన్నా నష్టం చేకూరుస్తా అంటే ఊర్లలోకి వస్తే పొరకాటలు తిరిగేసి కొట్టురు రక్క ఎవడొచ్చినా సరే ఇంటి ముందలకి వస్తే ఓటాడగానికి వస్తే చేయి జాపమని రొట్టెలు చేసేటప్పుడు వస్తే సలాకి ఎర్ర గాల్చి చేతుల మీద వాతలు పెట్టు అప్పుడు కానీ ఈ సన్నాసులకు బుద్ధి రాదు మీరు గెలిపించిన ప్రభుత్వం మీ అభిమానంతో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని ఇవాళ పడగొట్టాలని కేసీఆర్ నరేంద్ర మోడీ ఇవాళ కుట్ర చేస్తూ నరేంద్ర మోడీ పదేళ్ళ నుంచి మనం చూడలేదా నరేంద్ర మోడీ కదా ప్రధానమంత్రి మనం మండించిన ఒడ్లు కొన్నాడా కందులు కొన్నాడా పసుపు కొన్నాడా సోయాబీన్ కొన్నాడా పత్తి కొన్నడా మిర్చి కొన్నాడా మొక్కజొన్నలు కొన్నాడా ఏం కొన్నాడు మనం మండించిన పంట నరేంద్ర మోడీ ఏం కొనకపోను రైతు వ్యతిరేక నల్ల చట్టాలు తెలిసి అదాని అంబానీలకు అమెజాన్లకు దేశాన్ని డెబ్బై కోట్ల రైతుల్ని తాకట్టు పెడుతుంటే లక్షలాది మంది రైతులు ఢిల్లీలో ధర్నా చేస్తే తుపాకీ తూటాలతో కాల్చి చంపినాడు నరేంద్ర మోడీ ఇవాళ మన ప్రభుత్వాన్ని వడగొడతా అంటుండ మన రైతులను ఆదుకున్నాడా ఒక్కసారి ఆలోచన చేయండి ఇవాళ సందెట్లో సడేమి అలాగా వీజేపోడో ఒకటి బయలుదేరి మాకోసారి ఏంటంటే మీకోసారి ఏనికే పదేళ్ళు మీ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కాదా పదేళ్ళు ఎంబోడ్చిళ్ళు మీరు రైతు ఆదాయం రెండింతలు చేస్తా అన్నారు ఉన్న దివాలా తెప్పించిన ఇవాళ రైతులు చచ్చిపోతున్నారు పేద ప్రతి వాడికి రెండు వేల ఇరవై రెండు వరకు అందరికి ఇళ్ళు ఇస్తున్నారు ఇవాళ ఇల్లు లేక గుడిసెలలో బతుకుతున్నారు ఇవాళ ప్రతి పేదవాడి ఖాతాల స్విస్ బ్యాంక్ లో ఉన్న లక్షల కోట్ల రూపాయలు తెచ్చి పదిహేను లక్షల రూపాయలు ప్రతి పేదవాడి ఖాతా అన్నాడు సిల్లి గవర్నర్ వేసిడా ఏ మాట చెప్పి ఏ మాట నిలబెట్టుకున్నాడు నరేంద్ర మోడీ సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు పదేండ్లైంది ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి ఒకవేళ ఇరవై కోట్ల ఉద్యోగాలు నరేంద్ర మోడీ ఇస్తే నా తెలంగాణకు డెబ్బై లక్షల ఉద్యోగాలు వస్తాయి ముప్పై లక్షల మంది నిరుద్యోగ యువకులు నమోదు చేయించుకొని రోడ్ల మీద తిరుగుతున్న ఒక్కనికన్నా ఉద్యోగం ఇచ్చిండ నరేంద్ర మోడీ ఇవాళ అమిత్ షా వచ్చిండట ఏం చేస్తావా తెలంగాణను దోపిడీ చేస్తావా తెలంగాణ నీ కోట్లేయాలి నా ఏంటికేయాలి పార్లమెంట్ నరేంద్ర మోడీ తలుపులు మూసి తెలంగాణ ఇచ్చింది అన్నాడు అవును బరాబర్ తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వాలని సోనియమ్మ కంకణం కట్టుకొని పార్లమెంట్లో తలుపులు మూసి లైవ్లు బంద్ చేసి తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది సోనియామ్మ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుని అవయలేసిన నరేంద్ర మోడీ తెలంగాణలో ఓట్లు ఎట్లా అడుగుతావని నేను అడుగుతున్నా తెలంగాణ ప్రజల్ని అవమానించినవన్నీ తెలంగాణ ప్రజలు ఓట్లేస్తారా ఇవాళ వీళ్ళిద్దరు కలిసి చీకట్ల ఒప్పందం చేసుకొని వాడో తొమ్మిది వీడో నాలుగు ఎంపీ అభ్యర్థులను ప్రకటించారు వాడు ప్రకటించిన దగ్గర వీడు ప్రకటించాడు వీడు ప్రకటించిన దగ్గర వాడు ప్రకటించాడు ఎందుకంటే ఎవరికి వాడు విడివిడిగా ప్రచారం చేసుకోవాలి కాంగ్రెస్ పార్టీని దెబ్బతీయాలి ఎంతసేపు చీకటి ఒప్పందాలి కేసీఆర్ పూట బయటకు వచ్చేది లేదు ప్రజల్ని కలిసేది లేదు ఇంకా కూడా సిగ్గు రాలే మారలేదు ఇంకా అట్లనే దొంగ బుద్ధే వంకర బుద్ధే ఎంతసేపు ఉన్న చీకటే వారాలే అందుకే అక్కలరా ఇవాళ లక్ష మందిని చూసినా నాకు నమ్మకం వచ్చింది రాబోయే కొద్ది కొద్ది రోజుల్లో పది లక్షల మందితోని మా ఆడబిడ్డలతో కవాతు చేపించి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కోటి మంది ఆడబిడ్డలు కాంగ్రెస్ పార్టీతో ఉన్నారు ఈ కాంగ్రెస్ పార్టీని ప్రభుత్వాన్ని కంచేసి కాపాడతారు కరెంటు వైర్ల లాగా అడ్డంగా నిలబడతారు ఇవాళ కాంగ్రెస్ వైపు ఎవడైనా కన్నెత్తి చూస్తే గుడ్లు వీకి గోటీలు